హయత్ నగర్ లెక్చరర్స్ కాలనీ గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాలనీ కమ్యూనిటీ ప్రాంగణంలో వినాయక చవితి వేడుకలు మూడవ రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణపతికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గణనాథుని ఆశీర్వాదాలు అందుకున్నారు. అర్చకులు ప్రత్యేక శ్లోకాలు, వేద మంత్రాలతో వినాయకుడిని ఆరాధించారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా లెక్చరర్స్ కాలనీలో గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం భక్తులు మరింత ఉత్సాహంగా పాల్గొంటున్నారని అన్నారు. సాంప్రదాయాలను పాటిస్తూ వేడుకలు నిర్వహించడం ఆనందకరమని, సాంస్కృతిక భక్తి కార్యక్రమాలను కూడా చేపడుతున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్స్ కాలనీ గణేష్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు దేవిరెడ్డి అఖిల్ రెడ్డి, కమిటీ సభ్యులు K Srikanth Reddy, K Ramreddy, A Mahesh Goud, G Giridhar Reddy, N Vishnu, M Vikram Reddy, G Sridhar Reddy, R Ramakrishna, S Janareddy, P Praveen Reddy, P Sandeep Reddy, D Srikanth Reddy, G Shashank, Jayasekhar Reddy, J Lingareddy, S Ashok, A Sai, K Rajasekhar, K Charan Reddy, K Kiran Kumar Reddy, M Kiran Reddy, J Sarath Reddy, K Anish, Bharathasimhareddy, Nandakishore, Venkat, Satish Reddy తదితరులు పాల్గొన్నారు. కాలనీ సభ్యులు, మహిళలు, యువకులు, పిల్లలు ఉత్సవంలో ఉత్సాహంగా పాల్గొని గణపతిని దర్శించుకుని శాంతి, సమృద్ధి, ఆరోగ్యం కలగాలని ప్రార్థించారు. భక్తి గీతాలు, నృత్యాలతో వేదికను అలంకరించిన పిల్లలు అందరినీ ఆకట్టుకున్నారు. కార్యక్రమం విజయవంతంగా జరగడానికి స్థానికులు, కాలనీ సభ్యులు ప్రత్యేక శ్రద్ధ చూపారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది మేము 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా కాలనీ వాళ్ళ సపోర్ట్ తోటి, మా యూత్ సభ్యులందరితోటి కలిసి 30 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఏటా కొత్త కొత్త డిజైన్, కొత్త కొత్త మండపాలతోటి, ప్రతి ఒక్క కాలనీ వాళ్ళ ప్రోత్సాహంతో ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఈ పండుగ జరుపుకునే మా సభ్యులందరూ ఒక దగ్గర కూడడము, ఈ 9 రోజులు నవరాత్రులు ఘనంగా నిర్వహించుకోవడం మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. కాలనీ కమ్యూనిటీ హాల్లో మా కమిటీ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. ఇండియా ఒకటి, మన కల్చరల్ యాక్టివిటీస్ ఒకటి, ఇవన్నీ ప్రతిరోజు మేము బాగా నిర్వహిస్తాము. సభ్యులందరి ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కష్టంతో కూడుకొని ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇది టెంపుల్ సెటప్. ఇది అందరూ వచ్చిన భక్తులు కూడా, లోపలికి వచ్చిన వాళ్ళు కూడా ఒక టెంపుల్కి వచ్చిన ఫీలింగ్తో ఉంది. ఒక రామాలయం టెంపుల్ లోపలికి వచ్చిన అనుభూతి ఉంది. రామాలయం లోపలికి వస్తే ఎంత ప్రశాంతంగా ఉందో, మీ దగ్గరికి వచ్చినందుకు అంత ప్రశాంతంగా ఉందని కూడా చెప్తున్నారు. దానికి మా సభ్యులు అందరం చాలా సంతోషంగా ఉంది. ఇంకా గణపతి హోమము, కుంకుమార్చన ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తాము. మీరు మాకు ఇంత వచ్చి, ప్రెస్ వాళ్ళు వచ్చి ఇంత మంచిగా చేసినందుకు కూడా చాలా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. గత 30 ఏళ్ళుగా లెక్చరర్స్ కాలనీ సంక్షేమ భవనం నందు యూత్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుచున్నాయి. అలాగే ప్రతిరోజు కల్చరల్ ఈవెంట్స్తో పాటు అన్నదాన కార్యక్రమము మరియు పిల్లలను ప్రోత్సహించడము, కాలనీని ఒక దగ్గరికి తీసుకురావాలని ఉద్దేశంతో 30 ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించబడుచున్నది. వాళ్ళందరి ప్రోత్సాహంతో, ప్రెసిడెంట్ ప్రోత్సాహంతో, అలాగనే మా యూత్ సభ్యుల ప్రోత్సాహంతో ఇంకా ఎన్నో సంవత్సరాలు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తామని.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జరిగినట్టు మేము ప్రతి 30 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము ఈ ప్రోగ్రాం. లెక్చరర్స్ కాలనీ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న, లెక్చరర్స్ కమిటీలో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ చాలా ఘనంగా జరుగుతున్నాయి. అదే కాకుండా కమిటీలో చాలా మంది భక్తులు వస్తుర్రు. అదే కాకుండా మనకు ప్రోగ్రామ్స్ కూడా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి ఇక్కడ. లడ్డు tokens, at the same time programs, cultural activities చాలా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈసారి ఇంకా ఘనంగా జరుగుతున్నాయని అందరు రావాలని చెప్పి కోరుకుంటున్నాము. చుట్టుపక్కల హయత్ నగర్, వనస్థలిపురం అందరు రావాల్సిందిగా కోరుతున్నాము. పబ్లిక్ కూడా చాలా మంది రకరకాలుగా అన్ని రకాల మనుషు సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. At the same time public కూడా అందరు వస్తున్నారు, బాగా నడుస్తుంది అని చెప్పి. ఇక్కడ చుట్టుపక్కల మా కాలనీ చాలా ఫేమస్ అని చెప్పి జనాలు చాలా మంది ఎక్కువ ఎక్కువ చాలా చాలా మంది వస్తున్నారు. ఆ లడ్డు టోకెన్ సిస్టమ్ ఉంది. ఒకటి వేలంపాట 21, ఒక లడ్డు టోకెన్ 21 రూపీస్, లక్కీ డ్రా సిస్టమ్ ఇది. అదే కాకుండా సైకిల్ కూడా ఉంది, అది కూడా లక్కీ డ్రా సిస్టంలో ఉంటుంది సైక్లింగ్ కూడా. ఇంకా అదే కాకుండా లాస్ట్ మన ఫ్రైడే, ఈ ఫ్రైడే రోజు మాది అన్నదాన ప్రోగ్రాం కూడా ఉంది.
అన్నదానం.
చాలా ఘనంగా జరుగుతుంది. అందరు రావాల్సిందిగా కోరుతున్నాము, చుట్టుపక్కల అందరూ.